చేతివేళ్ల ఆకారంలో ఉండే ఓ వింత పండు. అయితే ఆరోగ్యానికి మాత్రం అమృతం లాంటి పండు. ఇది తింటే క్యాన్సర్ లాంటి తీవ్రమైన రోగాలు కూడా దూరంగా ఉంటాయని మీకు తెలుసా? ఆ పండు పేరే బుద్ధహస్తం ఫ్రూట్. ఇంకెందుకు ఆలస్యం, దీనిలో ఉన్న అద్భుత గుణాలేమిటో ఈ వీడియోలో చూసేద్దాం. బుద్ధహస్తం ఫ్రూట్ అనేది ఓ అరుదైన చేతివేళ్లను పోలిన ఆకారంలో కనిపించే పండు. ఇది ఆరోగ్యానికి ఎన్నో రకాల లాభాలను అందిస్తుంది. ఇందులో vitamin C, fibre, calcium, flavonoids, coumarins ఇంకా యాంటీఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మన శరీరంలో ఫ్రీ రాడికల్స్ను నిర్మూలించడంతో పాటు ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. దీంతో గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి సమస్యలు దరిచేరవు. మరొక వైపు ఇది అజీర్ణం, మలబద్ధకం, విరేచనాలు మరియు కడుపు నొప్పి వంటి సమస్యలకు కూడా మంచి పరిష్కారంగా పనిచేస్తుంది. ఇందులో ఉండే కూమారిన్స్ మరియు లిమోనిన్ అనే సహజ సమ్మేళనాలు నొప్పిని తగ్గించేందుకు ఔషధంలా పనిచేస్తాయి. అందుకే ఇది ఆర్థరైటిస్, మోకాళ్ల నొప్పులు, వాపులు ఉన్నవారికి ఎంతో ఉపయోగకరంగా మారుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ పండు ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది. సీజనల్గా వచ్చే దగ్గు, జలుబు, జ్వరం లాంటి ఇన్ఫెక్షన్లకు చెక్ పెడుతుంది. బీపీ ఉన్నవారికి ఇది సహజంగా బీపీని కంట్రోల్ చేస్తుంది. ఇంకా స్త్రీలు ఋతుక్రమ సమయంలో ఈ పండు తింటే కడుపు నొప్పి, ఒత్తిడి తగ్గుతాయి. మంచి విశ్రాంతి, మానసిక ప్రశాంతత కోసం కూడా ఇదొక న్యాచురల్ మార్గం. ఇంత అద్భుతమైన ప్రయోజనాలు ఉన్న ఈ బుద్ధహస్తం పండును మీ డైట్లో చేర్చటం మర్చిపోకండి. అసలు ఈ బుద్ధహస్తం పండు ఎక్కడ దొరుకుతుందో తెలుసా? ఇది ఎక్కువగా ఇండియాలో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్, ముఖ్యంగా సిక్కిం, మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్ వంటి ప్రాంతాల్లో లభిస్తుంది. పలు ఆర్గానిక్ ఫ్రూట్ స్టోర్స్, హెర్బల్ మార్కెట్లు, ఇంకా అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఈ కామర్స్ సైట్లలో దీని పండ్లు, ఆయిల్ లేదా పొడి రూపంలో కూడా దొరుకుతాయి. సహజంగా ఆరోగ్యాన్ని మెరుగుపరచాలనుకునే వాళ్ళకి ఇది నిజమైన వరం.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోలో విషయం ఉందని మీకు అనిపిస్తే మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.